హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఇది శనివారం బ్లాగ్ అనమాట. ఇంకా పొద్దున్నే ఇంకా వీడియో అయితే ఏం తీసుకోలేదు. ఇంకా దందకు వచ్చినాక వచ్చేసరికి అయితే తొందరనే వచ్చేసిన. ఇంకా నెలాఖరు కదా, అయితే దంద కూడా అవుతలేదు అనమాట. తొందరగానే వచ్చేసినాం. వచ్చి రాగానే ఫుల్ ఆకలి అవుతుంది. మేము నిన్న పాల సేమియాలు తీసుకున్నామని చెప్పినా కదా, ఇంకా రాగానే నా కొడుకు కూడా ఏం తినలేడు. ఇద్దరం కలిసేసి పాలు కాసేసుకొని ఇంకా ఇద్దరు రెండు కటోర్లు తీసుకొని చక్కెర వేసేసుకొని ఇంకా పాలసేమియా అయితే వేసేసుకొని తినేసినాం. చాలా రోజులైంది పాలసేమియా తినక, చాలా అంటే చాలా బాగుంది. నా కొడుకుతో మాట్లాడుకుంటూ పని చేసేసుకుంటా వాడు మస్తు టైంపాస్ చేస్తుంటాడు. వానితో మాట్లాడుతుంటే ఏవో ఒకటి చెప్తూనే ఉంటాడు అనమాట. టైంపాస్ బాగా అవుతుంది. నాకు మాటలు చెప్పేటోళ్ళు, మాటలు మాట్లాడేటోళ్ళు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే నాకు టైం తొందరగా వెళ్ళిపోతుంది అనమాట వాళ్ళతో మాట్లాడుకుంటా కూర్చుంటే. ఇంకా వీడు వస్తే వీనితోనే అయిపోతుంది. ఇంకా రేపు పోతా అన్నాడు, రేపు పొద్దుగాల మధ్యాహ్నం అట్లా వెళ్ళిపోతాడేమో. అయినా రేపు ట్వంటీ సిక్స్ జనవరి కదా, పోతావా పోవా అని అంటే పోతా అని చెప్పిండు అనమాట. ఇంకా పాలైతే కాసేసుకొని ఇద్దరం మంచిగా తినేసినాం. నాకైతే నచ్చింది, చాలా రోజులు అవుతుంది తినక. ఇవి మా ఆయన చెప్పిండు బియ్యం పిండితోనో మైదా పిండితోనో ఏ పిండి వేడినీళ్ళు పోసేసి పిసికేసి నూనెలో వేసి దేవుతారు, ఇంట్లో కూడా చేసుకోవచ్చు వాటిని, వేస్ట్ కొనుక్కున్నారు అని అంటాడనమాట. కానీ మనం చేసుకున్నంత ఓపిక ఉండాలి కదా, ఓపిక మనం చేసుకున్నంత ఓపిక అసలు ఉండదు. తెచ్చుకొని తినడం అంటే బాగా తింటాం పైసలు ఖర్చు పెట్టాలంటే, కానీ వాళ్ళు కూడా కష్టపడి అమ్ముకొని చేసుకోనికనే కదా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మా ఆయన అయితే ఇంటి ముందరకు వచ్చిన వాళ్ళని ఎవరిని మనం కూడా దందా చేసాం కదా, ఎవరిని సతాయించొద్దు, మా అంటే అడగాలి, ఇస్తే తీసుకోవాలి, లేకుంటే నీ ఇష్టం ఉంటే తీసుకోవాలి, లేకుంటే పంపించేయాలి, ఎక్కువ సతాయించద్దు సతాయించొద్దు అని చెప్తాడు అనమాట. సరే కానీ ఈరోజైతే పని ఇంకా తొందర తొందరగానే చేసేసుకున్నా. వచ్చి రాగానే పాలసేమియా తినేసినా కదా, అన్నం ఎక్కువ కడుపులో ఉంటే ఎక్కువ పని చేయబుద్ధి కాదు అనమాట. ఇప్పుడు పాలసేమియా తిన్నా కాబట్టి లైట్ లైట్గా ఉందనమాట, బొజ్జ నిండా ఎక్కువ లేకుండా, కానీ టేస్ట్ మాత్రం బాగుందనమాట. అయితే కటోరడు పాలైతే తాగేసిన, చక్కెర అస్సలు తినొద్దు అనుకున్నా, కానీ బెల్లం లేదు, బెల్లం వేసుకొని తింటే కూడా బాగుంటుందో బాగుండదో అనేసి ఇంకా చక్కెర అయితేనే వేసుకొని తినేసిన అనమాట. ఇంకా పని అయితే స్టార్ట్ చేసేసుకున్నా. ఇంకా రాత్రి వండిన గిన్నెలన్నీ ఒక మూలకు పెట్టేసినానా, అవన్నీ ఊడ్చేసుకొని పొయ్యి అంతా నీట్గా తూడ్చేసుకొని ఇంకా బియ్యం అయితే కడిగేసి ఇవన్నీ గిన్నెలు బయటికి వేసేసుకొని, బియ్యం కడగనవసరం లేదు, ఎందుకంటే రాత్రి నేను బి బిర్యానీ కన్నీ చేసి పెట్టిన బియ్యం ఉండే అని చెప్పినా కదా, మరి నా కొడుకు తిట్ నువ్వు కంట్రోల్ బియ్యం పెట్టి దోశలు చేసుకో, సన్న బియ్యం పెట్టి దోశలు చేసుకుంటావా అన్నాడు. ఇంకా సరే అని ఫ్రిడ్జ్లో అయితే పెట్టినా అనమాట. ఆ బియ్యంని ఖరాబ్ అవుతాయో ఖరాబ్ కావో అనుకు ఖరాబ్ అవుతాయేమో అనుకున్నా, ఖరాబ్ కావేమో కాదు ఖరాబ్ అవుతావేమో అనుకున్నా, కానీ నీళ్ళన్నీ వంపేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసిన అనమాట. అవి మంచిగానే ఉన్నాయి. మంచిగా బియ్యం కడిగేసి పొయ్యి మీద అయితే పెట్టేసిన, అన్నం అయితే మంచిగా అయ్యింది. ఇంకా అవే ఫ్రిడ్జ్లోకి తీసేసి పక్కకు పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా గిన్నెలన్నీ తీసి బయటకు అయితే వేసేసుకోవాలి కదా. ఇంకా నా కొడుకు ఇంకా మాట్లాడుతూనే ఉన్నాడు. వాడు వీడియో పెట్టినా నడుస్తూ ఉంది. నారాయణ కాలేజ్లో ఒక పిల్లగాడు ఇట్లనే బిల్డింగ్ మీదకి దూకి చనిపోయిండంట. నాకు వీడియో చూపించగానే అమ్మ ఇట్లా ఎందుకు దుంకిండు అన్నట్టు ఫీలింగ్ వచ్చేసింది. పిల్లగాడు ఉంటూ ఉంటేనే క్లాస్ రూమ్లోకి పోయి దుంకేసిండు. వామ్మ బాబోయ్, ఎందుకు ఇట్లా చేసుకుంటారో ఏమో పిల్లలు. ఇది కాకుంటే ఇంకొకటి మనం నేర్చుకోనికి మన టాలెంట్ని బట్టి మనకి ఏదో ఒకటి దొరుకుతుంది. చదువు ఒత్తిడైనంత మాత్రాన తల్లిదండ్రులకు చెప్పొచ్చు కదా, ఇట్లా చెయ్యొద్దు కదా అని నేను నా కొడుకుతో చెప్తే, ఏమో తల్లిదండ్రులు వింటలేరేమో మాట, టీచర్స్ వింటలేరేమో మాట, ఆ పిల్లగాని బాధ ఎవ్వరికి చెప్పుకోవాలి అట్లా అర్థం కాక అట్లా చనిపోయిండేమో అని అంటున్నాడు. తల్లిదండ్రి కూడా ప్రెషర్ పెట్టొద్దండి. నేనైతే ఆ బాబు దుంకేయంగానే నాకైతే మస్తు భయమైంది. మనకి పిల్లలకి చదువుకోవాలని మనకు ఆశ ఉంటుంది. మనం లక్షలు లక్షలు పోసి చదివిస్తాం. నారాయణ కాలేజ్ అంటే పైసలు ఏం తక్కువ కావు కదా. మన కానీ మనకేమనిపిస్తుంది అంటే మన పిల్లలు చనిపోతే మనకి ఏం లైఫ్, వాళ్ళ లైఫ్ బాగుండాలనే మనం లక్షలు లక్షలు పెట్టి చదివించి వాళ్ళని ఒత్తిడి చేస్తాం. కానీ వాళ్ళ ప్రాణాలు తీసుకుంటే వాళ్ళు లేనప్పుడు మనకు వచ్చిన పైసలు, వాళ్ళకి పెట్టిన పైసలు అవన్నీ వేస్టే. మన మనం వాళ్ళ కోసమే కదా బతికేది, ఎవరి కోసం బతుకుతాం? వాళ్ళకి నచ్చకుంటే వాళ్ళను అంటే మంచి దారిలోనే పెంచాలి. చిన్నగా ఉన్నప్పటి నుంచి చెడు దారిలో ఏం పెంచకూడదు అంటారు కదా. మా లేతగా ఉన్నప్పుడే చెట్టు వం వంపితే వంగుతుంది, పెద్దగా అయిన తర్వాత కట్టె ఎట్లా అవుతుంది, ముదిరిపోతుంది. అందుకే చిన్నగా ఉన్నప్పుడే మంచి బుద్ధులతో అన్నీ నేర్పియాలి. వాళ్ళకి చదువు మీద ఇంట్రెస్ట్ కొంతమందికి ఎక్కుతుంది, కొంతమందికి ఎక్కదు. చదువు మీద ఇంట్రెస్ట్ లేనప్పుడు అసలు మనం అస్సలు బలవంతం చేయొద్దన్నమాట. అందరు బ్రతుకుతలేరా? చదువు ఉంటేనే బ్రతుకుతుండ్రా? చదువు లేని వాళ్ళు కూడా ఓ పెద్ద పెద్ద మిలియన్స్, ఇప్పుడు టాటా బిర్లా వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళందరికీ అసలు చదివే రాదు నాకు తెలిసి. టాటా బిర్లానేనా ఏమో నాకు అంత గుర్తులేదు పేర్లు. కానీ చదువు రాని వాళ్ళు కూడా పై స్థాయిలో ఉన్నారు. ఆ ఎవరి టాలెంట్ ఏడ ఉంటుందో ఎవరికి తెలియదు కదా. అందుకని పిల్లల్ని అస్సలు ఏమనకండి, అంత ఒత్తిడి చేయకండి. చెయ్యాలి కానీ చిన్నగా ఉన్నప్పుడే చేయాలి. మళ్ళీ పెద్దగా అయిన తర్వాత నేను ఇప్పటికైనా సరే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చేయి చేసి చేయి చేసుకునేదాన్ని. ఇప్పుడు పెద్దగా అయ్యేసరికి పిల్లల మీద అస్సలు చేయి చేసుకోవట్లేదు. వాళ్ళు ఏమన్నా అన్నా కూడా నేనే గమ్ముగుంటా ఒక్కొక్కసారి. ఎందుకంటే పిల్లల మెంటాలిటీ పెద్దగా అయిన తర్వాత ఎప్పుడు ఎట్లుంటుందో తెలియదు. కొంచెం సేపు అయినాక మళ్ళీ వచ్చి వాళ్ళే నాకు సారీ చెప్పి వాళ్ళే మాట్లాడతారు. నాకు కోపం వచ్చి నేను అలిగి ఉంటాను అనమాట, అంతే. తర్వాత అప్పుడు చెప్తా, ఇప్పుడు ఇట్లా అన్నావు నువ్వు, అట్లా అన్నావు, నీదే తప్పు, నా తప్పు నా తప్పేముంది చూపి అని అంటే, అవును మాదే తప్పు అని వాళ్ళే ఒప్పుకుంటారు. అట్లనే చెయ్యాలి పిల్లలతోని పెద్దగా అయిన తర్వాత. చిన్న పిల్లలు అంటే ఒక దెబ్బ కొడితే పడతారేమో కానీ పిల్ల పెద్దగా అయిన పిల్లలతో ఒక దెబ్బ కొట్టడం కానీ తిట్టడం కానీ అస్సలు చేయకూడదు.
నాకైతే మస్తు బాధ అనిపించింది ఆ వీడియో చూసేసి. ప్రాణాన్ని మనం తొమ్మిది నెలలు మోసి కంటాం కదా, హఠాత్తుగా అట్లా తీసేసుకుంటే పానం ఎట్లుంటుంది? పిల్లలకు కూడా ధైర్యం ఉండాలబ్బా. నేనైతే పిల్లలు చూస్తుంటే వీడియోస్ చెప్తున్నా, పిల్లలకు కూడా చాలా ధైర్యం ఉండాలి. అమ్మ మాకు ఇది వస్తలేదు, నేను వేరేది చేస్తా, నేను ఇది చేస్తా అని మాట్లాడాలి, చెయ్యాలి. వాళ్ళు ఒప్పుకోకుంటే ఒప్పించడానికి ప్రయత్నం చేయాలి. కానీ ప్రాణం తీసుకుంటే మీకు ఏమొస్తుంది? ముందర భవిష్యత్తు చాలా ఉంది. అమ్మ నాన్న మీకోసం కష్టపడకుంటే ఎవరి కోసం కష్టపడతారు చెప్పండి? వాళ్ళు కూడా మీకోసమే కష్టపడతారు. మీరు బాగుండాలనే, మంచిగా చదువుకోవాలని, మంచి పై స్థాయికి వచ్చి వాళ్ళకన్నా మంచిగా బ్రతకాలనే చెప్తారు. కానీ మీకు అది వస్తలేదు అని ఖచ్చితంగా చెప్పి మీ ధైర్యంతో మీరు ముందరకు పోయి వేరేది మీరు చేసుకొని బతికేటట్టు ఉండాలన్నమాట. అంతే కదా. నాకైతే వీడియో చూసినప్పుడు కండ్లకు నీళ్ళు వచ్చేసినాయి, మస్తు వణికిపోయిందనమాట ప్రాణం. ఇంకా నేనైతే ఇవాళ చెప్పినా కదా, రాత్రి నానబెట్టిన బియ్యం ఉంటే అవి పెట్టేసిన అన్నం మాత్రం మంచిగా అయింది, విరిగిపోలేదు. ఇంకా పప్పు ములక్కాయ పప్పు ములక్కాయలు వేసేసి పప్పు చారు చేసేసుకుందాం అనేసి పప్పు అయితే ఫస్ట్ ఉడకబెట్టేసిన, పసుపు కొంచెం నూనె వేసేసి తర్వాత రుబ్బేసేసుకొని అన్నం అయితే అయిపోయిందనమాట. అన్నం మగ్గబెట్టేస్తున్నా. అన్నం పంపి ఇంకా పొయ్యి మీద ఇంక ఇట్లా పెట్టేస్తే కొద్దిసేపు ఐదు నిమిషాలు అయితే మగ్గిపోతుంది. ఇంకా అన్నం మెత్తగా ఇరిగిపోతుందేమో అనుకున్నా, కాలేదు. ఇంకా పప్పులోకైతే పప్పు మంచిగా రుబ్బేసేసుకున్నా, మెత్తగా ఉడికిపోయింది. దాంట్లో కొంచెం చింతపండు రసం పిండేసేసుకొని కొంచెం నీళ్ళు, మళ్ళీ ఉప్పు, పసుపు పసుపు ముందు వేసేసుకున్నా కదా, కారం వేసేసి ములక్కాయలు, కొంచెం కరివేపాకు కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసేసుకొని బాగా మసలనివ్వాలి. ములక్కాయలు కూడా ఉడకాలి, పప్పుచారు కూడా మసులుతూనే బాగుంటుంది అనమాట. తర్వాత తాలింపు పెట్టేసుకోవాలి. ఇంకా పప్పుచారు అయిపోయిందా, ఇంకా పని అయితే ఒక్కటి చేసేసుకోవాలన్నమాట. ఇవాళ అయితే ఎండ ఉంది, ఇవాళ ఒక పని చేస్తలేను, వీడియో అయితే మాట్లాడుతున్నా, ఎడిటింగ్ చేసుకుంటున్నా. ఆదివారం కదా ఇవాళ, నిన్న శనివారం బ్లాగ్ కదా ఇది. ఉప్పు అయితే అయిపోయిన ఉండే అనమాట. డబ్బాలో కొంచెం ఉప్పు వేసేసుకున్నా. ఎక్కువ ఉప్పు వేసేసుకుంటే నాకు పొయ్యి కాడ చేయి కింద ఉప్పు ఊక పడిపోతుంది. ఉప్పు పడిపోకుండా ఉండాలని కొంచెం కొంచెమే వేసేసుకుంటున్నా డబ్బాలో. ఇంకా అన్నీ కలిపేసేసుకొని మసల పెట్టేసుకున్నాను అనమాట పప్పుచారు. తర్వాత పప్పుచారు మసలే లోపల బయటికి పోయి ఇంకా గిన్నెలు అయితే కడగడం స్టార్ట్ చేసేసిన. రాత్రి పప్పమ్మ వచ్చింది, వచ్చినాక బాగానే ఆకలి అవుతుంది అనేసి తిన్నది. చిన్ని అన్నం తిన్నది, పండుకుంది, టీవీ చూసింది కొద్దిసేపు. ఎగ్జామ్ ఉందని చెప్పింది ఇవాళ, రిపబ్లిక్ డే ఉంది కదా రేపు, ఎందుకు ఎగ్జామ్ ఉంది హాలిడే ఇవ్వలేరా ఏమి అని అంటే, లేదు సాంస్క్రిట్ క్లాస్ కూడా చెప్తారంట, ఇంకా ఎగ్జామ్ ఉంది సాయంత్రం వరకు ఫుల్ డేస్ అంట ఇప్పటి నుంచి అని చెప్పింది. గమ్ముగా తిన్నది, పోయి పండుకుంది. ఇంకా వాళ్ళ తమ్ముని ఒక క్వశ్చన్ అడిగింది అనమాట, నీకు ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా, మీకు హాస్టల్లా అని అడిగింది. అంటే పోయిన సంవత్సరం ఒక ఫ్రెండ్ ఉండే కానీ ఇంకా పైసలు ఉంటేనే తిననీకి వస్తారు, తర్వాతనేమో రారు దగ్గరికి అనేసి, ఇంకా పైసలు లేకుంటే ఊకెందుకు వాళ్ళ దగ్గరికి పోవాలని వదిలేసిన అని చెప్పిండు అనమాట. ఇంకా అందుకే ఎవ్వరు లేరు, అంటే టైంపాస్ ఎట్లయితుంది అని అడిగింది అనమాట. టైంపాస్ ఎట్లయితుంది అని అడిగితే, ఏ మస్తు మంది ఉంటారు మాట్లాడనీకి, ఎప్పుడో ఒకసారి పలకరీనికి, టైంపాస్ చేయనీకి అని చెప్తే సప్పుడు చేయకుండా వండుకుంది. తర్వాతనేమో ఇంకా మెల్లగా మమ్మీ ఇక్కడ రా అని పిలిచింది. పోయినా పోగానే ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కొట్లాడిండ్రంటే ఏడుస్తుంది. నేను అందరినీ ఫస్ట్ అయితే ఏడేసి ఉట్టిగానే అవన్నీ చెప్పలేదన్నమాట. ఫ్రెండ్స్ అంతా ఏడ్సు ఏడ్చిండ్రు ఏడుస్తుంది అని చెప్పలేదు. ఫస్ట్ అయితే నేను అందరిని ఉట్టిగానే నమ్ముతా కదా, ఎందుకు అట్లా నమ్ముతా, నమ్ముతానా నమ్మనా అని అడుగుతుంది. అవును పిచ్చి మలోకందన్నా, నువ్వు ఊకనే అందరిని అట్లనే నమ్ముతావు, ఎవరిని నమ్మకూడదు చెయ్యకూడదు అని చెప్పిన అనమాట. అని అంటే నిజం మమ్మీ నేను అట్లనే నమ్ముతా అందరినీ, పిచ్చిదాన్ని అయిపోతా. ఫస్ట్ ఏమో నన్ను బాగా తిడతారు చేస్తారు, మళ్ళీ తర్వాత వచ్చేసి సారీ తప్పైపోయింది నాది అని అంటే ఇంకా ఫ్రెండ్సే కదా ఉండని తీ అనేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతా అనమాట. నాది చాలా తప్పు, నేను అట్లా చెయ్యకూడదు అని అన్నది. ఇంకా ఏడుస్తుంది. నేను నా కొడుకు అయితే ఫుల్ నవ్వేసినాం అనమాట. అట్లా చేయకూడదు, ఇంకొక నెల అయితే రెండు నెలలు అయితే ఇంకా వాళ్ళు ఎక్కడనో నువ్వెక్కడనో, ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్ లాగానే ఉండాలి, వాళ్ళతో ఇప్పుడు నీకేం పని లేదు, మనం వాళ్ళు మంచిగా ఉంటే మనం మంచిగా ఉండాలి, వాళ్ళు ఒక మాట అన్నప్పుడు మనం కూడా అనాలి, మనకేం తక్కువ, అట్లేం అలా ఊకకు పట్టించుకోకు, నువ్వు మంచిగా ముందరికి చదువుకోవాలి, ఊక నీది నువ్వు చదువుకో, వాళ్ళు వాళ్ళు చదువుకుంటున్నారు, ఒక్క టెన్షన్స్ పెట్టుకొని చదువుకోకుండా ఉండకూడదు అనేసి నాలుగైదు మాటలు చెప్పేసరికి ఇంకా ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వండుకుంది. అమ్ము బాల్ పెట్టుకొని ఉంది, అమ్ము ఆడుకునేది బాల్, ఆ బాల్ పెట్టుకొని ఇంక ఏడ్చుకుంటూ కూర్చుంది. అమ్ము ఉంటే అమ్ముని సంకలేసుకొని కూర్చొని ఏడుస్తుంటే అట్ట. ఇంకా గిన్నెలు అయితే కడిగేసుకున్నా, గిన్నెలంతా పని అయిపోయింది. ఇంకా కొన్ని బట్టలు ఉండే అనమాట, కొన్ని బట్టలు ఉంటే అవి నానేసుకున్నా. ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఎవరు మనల్ని మంచిగా చూసినప్పుడే వాళ్ళ దగ్గరికి అయితే మంచిగా పోవాలి. వాళ్ళు మనల్ని చూడనప్పుడు మనం ఎందుకు పోతాం వాళ్ళ దగ్గరికి? ఎవరైనా సరే ఫ్రెండ్స్ అయినా సరే, చుట్టాలైనా సరే, మనోళ్ళైనా సరే, అక్కలైనా చెల్లెలైనా అన్నలైనా తమ్ముళ్ళైనా ప్రతి ఒక్కరు, ఇప్పుడు నా పిల్లలైనా సరే మనల్ని మంచిగా చూస్తేనే కదా, తల్లి మంచిగా పిల్లల్ని చూసినప్పుడు పిల్లలు కూడా తల్లిని మంచిగా చూడాలి. అట్లా చూడనప్పుడు మనం ఎందుకు చూస్తాం? ఎవరైనా సరే చూడనే చూడకూడదు, నా ఉద్దేశం అది. నేనైతే ఫస్ట్ పెద్ద స్వార్థపరురాలిని, నాకు నా పిల్లలకు ఉండాలి ఏవైనా సరే, తర్వాత ఎవరికైనా ఉన్ ఎక్కువ ఉంటే ఇస్తా, అది కూడా ఎక్కువ లేదనుకో, మా మట్టుకే ఉన్నాయనుకో, ఉన్న దాంట్లోంచి చారణ కూడా పెట్ట, రూపాయి ఉన్నదనుకో మాకే సరిపోతుంది అనుకున్నప్పుడు చారణ కూడా ఎవరికి ఇయ్య, అంత మనిషిని నేను. కానీ అప్పుడప్పుడు దానాలు ధర్మాలు చెయ్యాలని అంటారు. ఎందుకు చేయాలి? మనం రూపాయి ఖర్చు పెట్టుకోవాలనుకుంటే మనకు సరిపోయినాక మిగిలింది ఉంటే దానం చేయాలి. మన దగ్గర ఏం కోట్లు లేవు, ఏమీ లేవు, అంతే కదా. మన దగ్గర ఉన్న దాంట్లో మనం బ్రతకనీకనే సరిపోతుంది అన్నప్పుడు మన పిల్లల్ని మనం చూసుకోవడం అంటారు కదా, ఇల్లు గెలిచి రచ్చ గెలవాలి అని. అంతే, మన ఇల్లు మనం బాగు చేసుకోవాలి ఫస్ట్, తర్వాత బయట వాళ్ళని బాగు చేయాలి. మన దగ్గర ఎక్కువ ఉంటే, లేకుంటే లేదు, అంతే కదా.
ఇవాళ టాపిక్ ఏడు నుంచో ఏడుకో ఎక్కడనో పోతుంది, నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థమవుతలేదు. ఇవాళ అయితే మూడు విషయాలు జరిగినాయి. ఒకటేమో ఫస్ట్ నేను పాల సేమియాలు తెచ్చుకున్నది, తర్వాతనేమో నా కొడుకుది అదే కాలేజ్ గురించి, తర్వాతనేమో పాప గురించి, ఇప్పుడేమో స్వార్థం గురించి. నేను మాట్లాడుకుంటూ పోతే ఏది తల తోక తొండం ఏవి ఉండవు, ఏదో ఒకటి ఏదో ఒకటి చెప్పుకుంటూనే పోతా అనమాట. ఇంకా ఇవాళ అయితే పని అయితే చాలా ఎక్కువ ఉంది, వీడియో లెంత్ ఎక్కువ మాట్లాడుకుంటూ పోతున్నా. ఇంకా మీరైతే నాకు కామెంట్స్ ఎందుకు చేస్తలేరు? కామెంట్స్ చేయండి అబ్బా. మీరు కామెంట్స్ చేస్తే నాకు ఇంకా వీడియోస్ పెట్టాలనిపిస్తుంది. మీరు కామెంట్స్ చేయకుంటే నాకు అసలు వీడియోస్ మీద మీరు డల్ అవుతుంది తెలుసా. మీరు కామెంట్స్ చేస్తూ ఉంటే నాకు ఏమంటారు, నా కోసం నాతో మాట్లాడేటోళ్ళు, నా నా గురించి ఆలోచించేటోళ్ళు, నా బంధువులు అన్నట్టు ఉంటుంది. నిజం చెప్తున్నా, మీరు అందరూ నా ఫ్రెండ్స్ అయిపోయినారనమాట. మీరు కామెంట్స్ చేస్తుంటారు కదా, నాకైతే ఫుల్ హ్యాపీ. నిన్న మొన్న నుంచి అసలు సబ్స్క్రైబర్స్ వస్తలేరు, కొత్త వాళ్ళు ఎవ్వరు, కామెంట్స్ వస్తలేవు అని ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ కూర్చుంటున్నాను అనమాట. మా పప్ప ఏమనేమో వచ్చినప్పుడు వస్తారు, నీ వీడియోస్ నచ్చాలి, నీ మాటలు నచ్చాలి వాళ్ళందరికీ, అప్పుడే కదా కామెంట్స్ వస్తాయి, వాళ్ళకి నచ్చినప్పుడు వాళ్ళు కూడా సలహాలు ఇవ్వాలనిపించినప్పుడు ఇస్తారు. నువ్వు ఊరికే అట్లనే ఆలోచించుకుంటూ కూర్చోకూడదు, నువ్వు పెట్టేది పెట్టాలి, నువ్వు మంచి టాపిక్ మీద మాట్లాడాలి, అప్పుడు సబ్స్క్రైబర్స్ వస్తారు, వ్యూస్ వస్తాయి, అన్నీ వస్తాయి. నువ్వేం ఊరికే ఆలోచించకు, నీకు మంచిగా టైం కుదిరినప్పుడు మంచిగా కూర్చోవాలి, మాట్లాడేటప్పుడు మాట్లాడేటప్పుడు మంచిగా కూర్చొని మంచిగా మాట్లాడాలి. అప్పుడు ఒక కంటెంట్ పెట్టుకోవాలన్నమాట. ఈరోజు ఇది మాట్లాడాలి, ఇదో ఈరోజు అది మాట్లాడాలి అనేసి అన్నీ మాట్లాడుకుంటూ రోజుకొక టాపిక్ గురించి మా అయినా మీరు కామెంట్స్ చేస్తే ఈ టాపిక్ గురించి మాట్లాడాలి, ఇంట్లో జరిగిన విషయం చెప్పాలి, ఇట్లా అయింది ఈరోజు అనేసి చెప్దామని అనుకుంటా. మీరు కామెంట్స్ ఏం చేస్తలేరు. ఇంకా కామెంట్స్ చేయండి అబ్బా. మీరు కామెంట్స్ చేస్తే నాకు ఫుల్ హ్యాపీ అవుతుంది, నాకు ఇంకా వీడియోస్ పెట్టాలని ఉంటుంది. ఇంకా సబ్స్క్రైబర్స్ అయితే నేను వెయ్యి అవుతారో కారు అనుకున్నా, కానీ రెండు వేలు దాటిండ్రు. I'm full happy, నిజం చెప్తున్నా. నిన్న నేను మటన్ పులావ్ తిని ఎంత ఫుల్ హ్యాపీ అయినానో, మీరు కామెంట్స్ వస్తే దానికన్నా ఎక్కువ ఫుల్ హ్యాపీ అవుతా అనమాట. నాకు వీడియోస్ పెట్ పెట్టడానికి మీ కామెంట్స్ చాలా ఉపయోగపడతాయి. నిన్న ఒక ఆమె వీడియో ధరణి గుడ్ల అనే ఛానల్లో ఇట్లనే కూర్చొని చూసుకుంటా కూర్చున్నా అనమాట. ఆమె కూడా సేమ్ నాలాగనే అంట, అంటే ఆమెకు మనీ వస్తున్నాయి, ఆమె కంటే సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు, ఫస్ట్ నుంచి వాళ్ళు పాపులర్, కానీ మనమేమో కొత్త కొత్త కదా. కానీ నాలాగనే అంటే ఆమె కూడా ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నా, ఎంతమంది కామెంట్స్ పెడుతున్నా, వాళ్ళ ఆయనకు చెప్పుకుంటుంది ఉంటుందంట, నాని ఇట్లా నాని ఇట్లా అనేసి, నా చీర బాగుందన్నారు, నేను ఇవాళ హెల్త్ బాగాలేదంటే ఇట్లా చేయమని సజెషన్స్ ఇచ్చిండ్రు. మళ్ళీ ఏమంటారు, ఏమో చెప్పింది, కామెంట్స్ వస్తే నా డ్రెస్ బాగుంది, అది బాగుంది, నేను చేసిన వంట బాగుంది, నువ్వు చేసే పని బాగుంది, నువ్వంటే మంచిగా ఉంటుంది, నువ్వు వీడియోస్ పెట్టకుంటే మేము ఎట్లనో ఉన్నాం అన్నీ చెప్పుకుంటూ పోతుంటారనమాట. అవన్నీ చెప్తూ ఉంటే సేమ్ నా అలాగనే ప్రతి ఒక్కళ్ళు ఇట్లానే ఆలోచిస్తారు కదా, నేనే కాదు కదా అని అనుకున్నాను అనమాట. ఇంకా పప్పుచారు మసిలిపోయింది, బయట గిన్నెలు కడిగేసుకున్నా, బట్టలు కూడా ఉతికేసి వచ్చిన, అన్నం పప్పుచారు ములక్కాయలు వేసేసుకొని తినేసిన. మొన్న ములక్కాయలు ఆ రోజు తీసుకొచ్చినవి కొన్ని ఉండే అనమాట. ఏమంటారో ఆ రోజు ములక్కాయ టమాటా వేసుకొని వండితే కూర మాత్రం ములక్కాయలు సూపర్ ఉన్నాయి. కొన్ని కొన్ని పసరు పసరు కాయలు ఉండే అని చెప్పినా కదా, దీంట్లో ములక్కాయలు వేసుకొని పప్పుచారు తింటే పప్పుచారు సూపర్ ఉంది, ములక్కాయలు మాత్రం పసరు పసరు ఉన్నాయి, అస్సలు తినబుద్ధి అవుతలేదు. ఇంకా సాయంత్రం అయితే నీళ్ళు పెట్టేసుకున్నా, మధ్యాహ్నం తినేసి ఇంకా ఫోన్లో మొన్నటి వీడియో అంటే ఎడిటింగ్ ఎడిటింగ్ చేసేసి వీడియో అయితే పెట్టేసి ఇంకా చిన్న చిన్న పనులు ఉంటే ఇంట్లో చేసేసుకున్నా. ఇంకా సాయంత్రం అయితే ఇప్పుడు ఎండాకాలం కదా, చలికాలం పోతుంది, ఇంకా పోలేదు, నైట్ అయితే బాగా చలి పెడుతుంది, ఇంకా పోతుంది అనమాట చలికాలం. ఇప్పుడైతే ఇంకా రోజు గిన్నెలు బట్టలు సాయంత్రమే నీళ్ళు పెట్టుకొని స్నానాలు అన్నీ పంచి వచ్చి రాగానే ఎండకి ఇంకా నేను ఫుల్ అలసిపోతాను అనమాట. ఇంకా సాయంత్రం అయితే నీళ్ళు పెట్టేసుకొని మధ్యాహ్నం అయిపోయింది ఈరోజు పని అయితే, ఇంకా నీళ్ళు అయితే పెట్టేసుకొని స్నానం అయితే చేసేసినాం అనమాట. పొద్దుంది పప్పుచారు అన్నం అయితే ఉంది. ఇంకా నా కొడుకు అయితే గుడ్లు తింటాడనమాట, కోడి పెడుతుంది కదా నాటు కోడి గుడ్లు, అవి అయితే మూడు ఉడకబెట్టేసి ఉల్లిగడ్డ ఉప్పు కారం వేసేసి మంచిగా వేపేసిన. ఆ వీడియో అయితే తీయలేనమాట, గుడ్లు ఉడకబెట్టేది ఒక్కటే తీసేసిన. ఇంకా పక్కకేమో నీళ్ళు కొన్ని పెట్టేసి గరం చేసి పిండి అయితే కలిపేసుకున్నా. ఒక ఐదు రొట్టెలు చేసేసిన, పప్పేమో ఒక రొట్టె తిన్నది, ఇంకా నా కొడుకు రెండు రొట్టెలు, మా ఆయనకు రెండు రొట్టెలు. మా ఆయనకి అలా రొట్టెలు ఉన్నప్పుడు ఒకటే రొట్టె తింటాడు, మూడు రొట్టెలు చేసిందనుకో ఆ రోజు ఒక్క రొట్టె తింటాడు, మూడు రెండు రొట్టెలు చేసిన అనుకో నాకు రొట్టె సరిపోలేదు అంటాడు. అట్లుంటుంది మళ్ళీ. ఎక్కువ ఉన్నప్పుడేమో ఎవరు తినరు, తక్కువ ఉన్నప్పుడు మాత్రం కావాలంటారు. ఇంకా నేను కూడా అప్పుడప్పుడు ఫంక్షన్స్కి దాంట్లో దీంట్లో ఎప్పుడన్నా, అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు ఎక్కువ, ఇప్పుడు కాదు, ఇప్పుడు ఏడికి పోను కానీ అప్పుడు మంచిగా అన్నీ ఉంటాయి కదా, పెళ్ళికి పోయినప్పుడు అది పోయినప్పుడు మంచిగా తిందాం, అన్నీ కనిపిస్తాయి, అన్ని ఫ్రూట్స్ తింటాం, స్వీట్స్ తింటాం, బిర్యానీ తింటాం, మంచి చికెన్ తింటాం అనుకుంటా. ఆడికి పోయేసరికి అయిపోయాయి. ఒక ఇంట్లో తిన్నంత కూడా రెండు ముద్దలు కూడా తింటాను, మూడు ముద్దలు తింటాను నాకు తెలిసి, ఇంట్లో తిన్నంత కూడా తిన్నాం. అదే ఇంట్లో మాత్రం కొంచెం తెచ్చుకొని మంచిగా కర్రీ చేసుకొని తిన్నాం అనుకోండి, మంచిగా తింటాం. నేనే అంతేనా, మీరు కూడా అంతేనా? అందరూ అంతే అనుకుంటా నాకు తెలిసి. ఇంకా ఐదు రొట్టెలు అయితే చేసేసినాను. ఇంకా గుడ్లు ఉడకబెట్టేసి ఇంకా వానికి ఇట్లా ఫ్రై చేసేసిన, ఒక రెండు ఉల్లిగడ్డలు వేసేసి మంచిగా గుడ్లు కట్ చేసేసి ఉప్పు కారం వేసేసుకొని కొంచెం నూనె వేసి కలిపేసి వానికైతే కలిపి ఇచ్చేసిన అనమాట. ఇంకా నేనైతే అన్నం వేసేసుకొని పప్పుచారు వేసేసుకొని అన్నం అయితే తిన్నా.
తినేసిన తర్వాత పప్పమ్మ పండుకునేటప్పుడు మళ్ళీ దగ్గరకు పోయింది, ఏడవకు పండుకో అని చెప్పిన. పండుకునేటప్పుడు ఏమన్నది, అమ్మ రేపు బస్సులు రావంట, కాలేజ్ బస్సులు జడ్చర్లకైతే పెట్టిర్రంట కానీ మాకేమో పెట్టలేరంటనే అని అంటే, ఎందుకు పెట్టలేరు, అందరూ వస్తారు కదా పిల్లలు అంటే, ఇంకా లోకల్ కదా వచ్చే పిల్లలు వస్తారు, రిపబ్లిక్ డే ఉంది, మాకేమో నీట్ వాళ్ళకి కంపల్సరీ క్లాసెస్ జరుగుతాయి, ఎగ్జామ్ ఉంది కాబట్టి మేము పోవాల్సిందే, మళ్ళీ క్లాస్ మిస్ అయితే మళ్ళీ సాంస్కృత్ అర్థం కాదు, ఇప్పుడే స్టార్ట్ చేసిర్రు సాంస్కృత్ ఎగ్జామ్స్కి, మళ్ళీ నాకు అస్సలు అర్థం కాదు, చదవనీకి అస్సలు రాదు, లెసన్స్ అంటే నువ్వు చెప్తావు కొంచెం అర్థమవుతుంది కానీ అదేమో అస్సలు అర్థం కాదు, చదవడం సార్ వాళ్ళు చెప్తుంటేనే పలుకుతుంటే వస్తుంది కదా, ఇంకా పోవాలి అని చెప్పింది. నేను ఇవాళ పొద్దున్న లేసే వరకు మెసేజ్ అయితే వచ్చింది, ఎనిమిది గంటలకు బస్సెస్ వస్తాయని. చెప్పంగానే అవునా నిజమా అంట. ఆటో కిరాయి అవుతుందని భయం, కానీ ఆటోలో పోవడం నాకు అస్సలు ఇష్టం ఉండదు, ఇంకా బస్సు వస్తే బస్సులో పోతేనే మంచిగా ఉంటుంది పిల్లలు అన్నట్టు అంతే. ఇంకా ఇవాళ వీడియోస్ ఇంకా ఎక్కువ మాట్లాడడానికి ఇంకా టాపిక్ ఏం దొరుకుతలేదు, దొరికేంతవరకు దొరికింది. నేను రొట్టెలు అయితే మంచిగా చేస్తున్నానా? మీరైతే నా వీడియోస్ చూసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోలు ఎంత ఎక్కువ ఉన్నా సరే కొంచెం చూసేసి మధ్యలో స్కిప్ చేయకుండా నా వీడియోస్ని కొంచెం ముందరకు పోనీయండి. వీడియోస్ కనీసం కొంచెం ముందరకు పోయి కొంచెం డెవలప్ అయిపోతే చాలన్నమాట. ఎక్కువ ఆశలు లేవు, ఓన్లీ మా పిల్లల చదువుల కోసమే పైసలు సంపాదించాలి అన్నట్టు అంతే, ఎక్కువ ఆశలు లేవన్నమాట. సరే కానీ పప్పమ్మకి మంచి దోస్తులు లేరంట, మస్తు బాధపడ్డది. నాకైతే అదే భయమై అదే అనిపిస్తుంది, ఒక నెల అయితే అయిపోతుంది కాలేజ్ ఇంకెందుకు అని. కానీ టెన్త్ క్లాస్లో ఉన్న పిల్లలు మాత్రం చాలా పప్పి క్లోజ్. ఆ పిల్లలు పప్పమ్మ ఫ్రెండ్స్ చాలా మంచి పిల్లలు అనమాట. ఏడికి పోయినా పప్పమ్మని వచ్చి వాళ్ళ నాన్నని పర్మిషన్ అడిగి మరి తీసుకొని పోతారు. నాకైతే ఆ పిల్లలు చాలా ఇష్టం. ఈ పిల్లలు ఉన్నారు కాలేజ్లో పిల్లలు, పాపం పప్పమ్మని ఎప్పుడు ఏడిపించుకుంటూనే ఉంటారు, వాళ్ళ గురించి ఏడ్చుకుంటూనే ఉంటుంది పప్పమ్మ ఎప్పుడు. సరే కానీ మీరైతే ఇంకా పప్పమ్మకి మంచి మాటలు చెప్పేసి మంచిగా చదువుకోమని చెప్పాలి. మీరు కూడా కామెంట్ చేసేయండి, మన పప్పమ్మని మంచిగా చదువుకోవాలి, మా పప్పమ్మ మంచిగా సీట్ కొట్టాలి, మంచి నెక్స్ట్ ఇయర్ మంచి పెద్ద కాలేజ్లో సీట్ రావాలి అని అనుకుంటున్నా. ఏమో దేవుని దయ, ఆమె ఆమె దయ. సరేనా? మీరైతే ఒక లైక్ చేసేయండి అబ్బా.